ఒక ఊరిలో కాశీ అనే ఒక రైతు ఉండేవాడు. కాశీ పొలం పనులు చేస్తూ తన జీవితాన్ని గడిపేవాడు. కాశీకి రాము అనే ఒక కొడుకు ఉంటాడు. ఒకరోజు రాముని తీసుకొని పొలం పనుల కోసమని బయలుదేరుతాడు.
బాబు రాము, పొలంలో చాలా పిచ్చి మొలకలు ఉన్నాయి. వాటిని మనం తొలగించాలి. నాకు కొద్దిగా సహాయం చేస్తావా?
సరే నాన్నగారు, మీరు ఏది చెప్తే నేను అదే చేస్తాను. త్వర త్వరగా చేస్తాను, మీరు చెప్పినట్లు చేస్తాను.
కాశీ పొలంలో ఉన్న పిచ్చి మొలకలను తొలగిస్తూ ఉండగా వారికి ఒక గాజు సీసా కనిపిస్తుంది.
అరే కాశీ, ఇక్కడ ఏదో సీసా ఉందిరా. ఆ సీసాలో ఏమో కనిపిస్తూ ఉంది.
అవును నాన్నగారు, అందులో ఏమో ఉంది, ఒకసారి తీసి చూద్దామా?
సీసా మూతని తీయగానే అందులో నుంచి ఒక పెద్ద దయ్యం బయటికి వచ్చింది.
హాహాహాహా. చాలా రోజుల తర్వాత బయటికి వచ్చాను. నాకు విముక్తి కలిగించారు. ఈ రోజు నాకు ఆహారంగా మీరు దొరికారు. మిమ్మల్ని భుజించి ఈ రోజు నా ఆకలి తీర్చుకుంటాను.
దయ్యం గారు, దయ్యం గారు, మమ్మల్ని వదిలిపెట్టండి. మీకు విముక్తి కలిగించాం కదా, అందుకోసమైనా మమ్మల్ని వదిలిపెట్టండి. దయచేసి మమ్మల్ని వదిలిపెట్టండి.
మిమ్మల్ని వదిలిపెట్టే సమస్య లేదు. ఈ రోజు మిమ్మల్ని తిని నా ఆకలి తీర్చుకోవాల్సిందే.
ఇంతలో కాశీకి ఒక మంచి ఉపాయం వస్తుంది. వచ్చి కాశీ రాముతో ఇలా అంటాడు.
అరే రాము, ఇది దయ్యం కాదు. ఒకవేళ ఇది దయ్యమైతే ఇంత చిన్న సీసాలో ఇది ఎలా ఉంటుంది? ఇది మనతో అబద్ధం చెబుతుంది. కాబట్టి దీని పప్పులు మన దగ్గర ఉడకవు.
అవును నాన్నగారు, మీరు చెప్పిందంతా నిజమే. అది మనతో అబద్ధం చెప్తుంది, అది మనతో ఆటలు ఆడుకుంటుంది. లేకపోతే అంత చిన్న డబ్బాలో అది ఎలా ఉంటుంది?
అరే మూర్ఖులారా, పిచ్చి వెధవలారా, తెలివి తక్కువ దద్దమ్మలారా, ఇందులో పట్టనా? ఒక్కసారి పట్టి చూపిస్తాను చూడండి. తెలివి తక్కువ దద్దమ్మలారా, నేనే అబద్ధం చెప్తానని అంటారా? ఒక్కసారి నిరూపిస్తాను చూడండి.
నిజమే, మేము మూర్ఖులమే. ఎందుకంటే నీలాంటి దయ్యాలకు మేము సహాయం చేశాము. ఎవరు తెలివైన వారో ఎవరు తెలివి తక్కువ వారో నీకు ఇప్పుడు తెలిసింది కదా. ఇందులో పడి చావు. ఇంకెప్పుడు నువ్వు బయటికి రాకుండా మళ్ళీ పాతి పెడతాను.
చూశారుగా, ఉపాయం ఉంటే ఎంత పెద్దటి అపాయాన్నైనా తప్పించుకోవచ్చు. ఎలాంటి సమస్యకైనా పరిష్కారం ఉంటుంది. తెలివిగా ఆలోచించాలి అంతే.